అందరికీ నమస్కారం. ముఖ్యంగా, మరీ ముఖ్యంగా చేవెళ్ల ప్రజానీకానికి పాదాభివందనములు. ఎందుకంటే పేరు పేరున కష్టపడిన కాంగ్రెస్ కార్యకర్తలందరూ చాలా వర్క్ చేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించారు. మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు నేను సర్పంచ్గా పనిచేశాను, చేశానని చెప్పి యాంటీగా కూడా కొన్ని ప్రచారాలు అయ్యాయి. ఆల్రెడీ ఓట్లు వేసాం కదా, మళ్ళీ ఎందుకు వేయాలని, అభివృద్ధి చేశారు కదా వేద్దామనే ఉద్దేశంతో ఉన్నటువంటి నాకు వేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు రుణపడి ఉంటాను. దేవుడు ఏదో రకంగా మీ అందరికీ నా ద్వారా సహాయం అందించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఎప్పుడు ప్రజాసేవలో ఉంటాను. ప్రజలకు 24 గంటలు నేను అందుబాటులో ఉంటానని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. Thank you.
Congress candidate ని. ఈ రోజు నా విజయం వెనకాలన్న ఓటర్ మహాశయులకు మరియు నా వెంట ఉండి నన్ను గెలుపు రథంలో నడిపించిన కార్యకర్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. నన్ను గెలిపించినందుకు నేను నిత్యం వాళ్ళకి అవైలబుల్ ఉంటాను. నాకు తోచినంత నేను ఖచ్చితంగా చేస్తానని తెలియజేసుకున్నాను. Thank you.
చేవెళ్ల municipality ఎన్నికల్లో 16వ వార్డు నుంచి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించిన ప్రజలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే చేవెళ్ల అభివృద్ధి నా ధ్యేయంగా పనిచేస్తాను. ఎప్పుడు అందుబాటులో ఉంటాను. Thank you so much.